నమస్కారాలు. chittoorcongress పార్టీ mla అభ్యర్థిగా నాకు అవకాశం కల్పించారు. ఈ అవకాశం కల్పించిన మా మాజీ డీసీసీ వేణుగోపాల్ రెడ్డి గారికి, మా సిడబ్ల్యూసి మెంబర్ రఘువీరారెడ్డి గారికి, అలాగే సిడబ్ల్యూసి మెంబర్ రుద్రరాజు గారికి, జంగా గౌతమ్ గారికి, సిడి మేయప్పన్ గారికి, అలాగే మా కాంగ్రెస్ పార్టీని మళ్ళీ రేసుగుర్రంలాగా పరిగెత్తిస్తున్న మా pcc అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారికి, aicc అధ్యక్షులు ఖర్గే గారికి, సోనియా గాంధీ గారికి, అలాగే మా రాబోయే రోజుల్లో ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టబోతున్న రాహుల్ గాంధీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటా, కాంగ్రెస్ పార్టీ ధ్యేయం ప్రజలకు ఎప్పుడు కూడా మంచి చేయాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు పనిచేస్తుంది. ఆ ఉద్దేశంతోనే మేము కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని మేము చిన్నప్పటి నుండి కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాము. ఇప్పుడు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి ఇంకా బలం చేకూర్చే విధంగా రాహుల్ గాంధీ గారు జోడో యాత్ర నిర్వహించి కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకోబోతా ఉన్నారు. రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడమే లక్ష్యంగా మా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త నాయకుడు, ప్రతి కా కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ప్రయత్నం చేస్తారు, అలాగే కష్టపడతారు. చిత్తూరు నియోజకవర్గంలో ఏమైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలపైన నిరంతరం పోరాటం చేస్తూనే ఉన్నాము. రాబోయే రోజుల్లో కూడా చేసే విధంగా కూడా మీరందరూ కూడా ఆశీర్వదించాలని కాంగ్రెస్ కుటుంబ సభ్యుల తరపున చిత్తూరు ప్రజలకి అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా సెలవు తీసుకుంటాం. షర్మిలారెడ్డి గారు అత్యంత ముఖ్యంగా మహిళా మహాలక్ష్మి పథకం కింద నెలకి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు ప్రతి పేద మహిళకి డైరెక్ట్గా అకౌంట్లో చేరే విధంగా, అదేవిధంగా సంవత్సరానికి లక్ష రూపాయలు చేరే విధంగా మేనిఫెస్టోలో తీసుకొచ్చారు. తొమ్మిది గ్యారంటీలు పేరు మీద మన కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలను రిలీజ్ చేసింది. ఆ తొమ్మిది గ్యారంటీలు రైతుకి, ప్రతి రైతు అప్పుల పాలైపోయి ఉన్నారు కాబట్టి ప్రతి రైతుకి రెండు లక్షల రూపాయల వరకు రుణం మాఫీ చేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళు పెట్టే పెట్టుబడి పైన ఏదైతే ఉందో వాళ్ళ పెట్టుబడి పైన, పంట పెట్టుబడి పైన యాభై శాతం లాభంతో మద్దతు ధర కల్పించడం జరుగుతుంది. కేజీ టు పీజీ విద్యని ప్రతి ఒక్క విద్యార్థికి కూడా ఉచితంగా అందివ్వడం జరుగుతుంది. అలాగే రాబోయే పది సంవత్సరాలకు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మొదటి సంతకంగా రాహుల్ గాంధీ గారు పది సంవత్సరాల ప్రత్యేక హోదా కల్పించే విధంగా మొదటి సంతకం పెట్టారని ఆల్రెడీ aicc మేనిఫెస్టోలోనే కల్పి పెట్టారు. అలాగే మనకు ప్రతి మహిళకు కూడా ఉచిత నాలుగు వేల రూపాయలు పెన్షన్ కానీ, వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ కానీ కల్పించబోతా ఉన్నారు. ఈ తొమ్మిది గ్యారంటీల్ని బలంగా ప్రజల్లోకి తీసుకొని పోయే విధంగా ప్రణా ప్రణాళికలు రూపొందించుకొని రాబోయే రోజుల్లో చిత్తూరులో మేము కూడా ఇంటింటికి గడప గడపకి ఇందిరమ్మ కార్యక్రమం తీసుకొని వెళ్తామని తెలియజేస్తాము.